హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఇవాళ మీ ముందుకి ఒక కొత్త రెసిపీ అయితే తీసుకొచ్చేసానండి. అదే కార బూందీ. బేకరీ స్టైల్లో ఇంట్లోనే చేసుకునే విధంగా చాలా ఈజీ ప్రాసెస్లో మీకైతే చెప్పేస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసుకొని అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందు ముందు ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలానే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే నేను ఏదైనా టిప్స్ కానీ లేకుంటే ఏదైనా సీక్రెట్ కానీ చెప్తే మిస్ కాకుండా ఉంటారు. నేను చేసే పద్ధతిలో నేను చెప్పే కొన్ని టిప్స్ ఫాలో అవుతూ చేస్తేనే నేను చేసే విధంగా వస్తుంది. లేదు స్కిప్ చేసుకుంటూ వీడియోని కనుక చూసారంటే ఖచ్చితంగా ఎక్కడో ఒక్కడ పప్పులో కాలేసి వీడియో మొత్తం దొబ్బుద్ది.
పప్పు
అందుకే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. కారా బూందీకి కావాల్సిన పదార్థాలు ఫస్ట్ అయితే చూసేద్దాం. ఈ రెసిపీకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ శనగపిండి.
ఈ
కొలతలతో చెప్పుకున్నట్టయితే నాలుగు కప్పుల శనగపిండికి ఒక కప్పు బియ్య పిండి తీసుకోండి. దాని తర్వాత పచ్చి శనగ గింజలు అయితే తీసుకోండి. వీటిని వేయించకూడదు, ఎందుకంటే మనం ఆ తర్వాత వేయిస్తాం. అలానే పచ్చి కరివేపాకు, అలానే మనకి టేస్ట్ కి తగ్గట్టు కొంచెం మిర్చి పౌడర్, ఇంకా టేస్ట్ కి తగ్గట్టు సాల్ట్.
కాబట్టి ఇంకా
ఇప్పుడైతే మనకి దీని కొలతలు అయితే అవసరం లేదండి, ఎందుకంటే కారా బూందీ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మనమైతే చూసుకొని వేసుకోవచ్చు.
కారా
కారా బూందీ టేస్ట్ ని మరింత పెంచడానికి వెల్లుల్లిపాయలు, వీటిని తొక్కు తీసుకోకుండా అలానే కొంచెం లైట్ గా దంచి పెట్టుకోండి.
వీటిని
నేను పది నుండి పదహైదు వరకు వెల్లుల్లిపాయలను అయితే తీసుకున్నాను. మీకు కారా బూందీకి తగ్గట్టు తీసుకోండి. ఇంకా ఫైనల్ గా మనకి వంట సోడా, వంట సోడా వేస్తే బాగా పొంగుతాయండి. ఫైనల్ గా మన కారా బూందీ రెసిపీకి కావాల్సిన ఐటమ్స్ అన్ని ఇవే. ఇంకా ప్రాసెస్ లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మీరు ఏ గిన్నెలో కలుపుకోవాలనుకుంటున్నారో ఆ గిన్నె తీసుకొని ఇంకా జల్లించుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఫస్ట్ శనగపిండిని అయితే ఇక్కడ జల్లించుకునేద్దామండి. దాని తర్వాత బియ్య పిండిని మనం ఎంతైతే తీసుకున్నామో అంత క్వాంటిటీతో మనం ఇక్కడ జల్లించుకునేద్దాం. ఇలా జల్లించుకోకుండా వేస్తే ఏంటంటే ఉండలు ఉండలు కట్టేస్తాయన్నమాట. మనకు అప్పుడు కారా బూందీ గంటల్లోకి అయితే దిగవు. అందుకనే ఇలా జల్లించుకునేసేయాలి. ఇలా జల్లించి పెట్టుకున్న మిశ్రమంలోకి కొంచెంగా వంట సోడా, అలానే ఈ నేను పసుపు ఫస్ట్లో చెప్పడం మర్చిపోయాను, ఇంకా పసుపు కూడా కొంచెం వేసుకోండి. ఇది గోల్డెన్ కలర్ రావడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అలానే టేస్ట్ తగ్గట్టు కొంచెంగా సాల్ట్ అయితే వేసుకోండి. మనమైతే లాస్ట్లో కూడా యాడ్ చేసుకుంటాం కాబట్టి చూసి కొంచెంగా అయితే యాడ్ చేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది.
మనం
మనం ఈ పిండిలోకి వేసిన ప్రతి ఐటెం బాగా మిక్స్ అయ్యేలాగా బాగా ఇలా కలిపేసుకోండి. ఫస్టే నాకు కొంచెం గిన్నె కొంచెం చిన్నదైపోతుందని చెప్పేసి పెద్దదైతే తీసుకున్నానండి. అలా మిక్స్ చేసి పెట్టుకున్న మిశ్రమంలోకి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఇలా మిక్స్ అయితే చేసుకోండి. వాటర్ అనేది ఒకేసారి యాడ్ చేసుకోకూడదు, అలా చేసుకుంటే ఇంకా పల్సగా అయిపోతుంది అన్నమాట. మనకి కారా బూందీ అనేది పర్ఫెక్ట్ గా రాకపోవచ్చు. అందుకనే ఇలా కొంచెం కొంచెంగా మిక్స్ చేసుకుంటూ వాటర్ కలుపుకుంటూ మిక్స్ చేసుకోండి. ఇంకా ఆ పిండి స్ట్రక్చర్ అయితే ఇలా ఉండాలన్నమాట.
ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి కరెక్ట్ గా పర్ఫెక్ట్ గా వచ్చినట్టు. ఆ పిండిని పక్కన పెట్టేసుకొని ఇలా స్టవ్ మీద మందపాటి ఎడుముగా ఉన్న ఒక బౌల్ ని పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ అయితే పోసేసుకోండి. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఉండేలాగా చూసుకోండి. అప్పుడే ఈ బూందీ అనేది కొంచెం ఎడుంగా వచ్చేసి బాగా పొంగుతాయి, లేకుంటే అక్కడక్కడే ఉండిపోతాయి. నూనె వేడయ్యే లోపు మనకు కావాల్సిన గరిటెల్ని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఫస్ట్ ఇది చూస్తున్నది వచ్చేసి బూందీ గరిటె అన్నమాట. ఇది లేకపోతే మీ ఇంట్లో చిల్లుల గంటె ఉంటది కదా, అంటే పూరి కానీ లేకుంటే బోటీలు ఎత్తుతాం కదా, అలాంటి గంటె కూడా తీసుకోండి.
అంటే
ఈ గరిటె ఎందుకు అంటే బూందీ వేసుకోవడానికి.
ఈ
ఈ గిన్నె వచ్చేసి మనం బూందీ వేసుకోవడానికి.
ఈ
ఫైనల్ గా మనం బూందీ ఎత్తడానికి ఈ గరిటె అయితే వాడుతాం. ఇది లేకపోతే చిల్లుల గంటె కూడా వాడచ్చు. అంటే చెప్పాను కదా పూరి ఎత్తడానికి తీసుకుంటామని చెప్పేసి, అలాంటిది కూడా వాడుకోవచ్చు.
ఇవన్నీ
ఇవన్నీ చూసేలోపే ఆయిల్ అయితే వేడెక్కే ఉంటది. ఇంకా అలా వేడెక్కిందా లేదా చూడాలంటే ఇలా కొంచెంగా వేసుకుంటే మనకి తెలిసిపోతుంది.
పిండి
పిండి అందులోకి వెయ్యంగానే పొంగిందంటే ఇంకా ఆయిల్ బాగా వేడెక్కినట్టు. ఇంకా మన ప్రాసెస్ అయితే మొదలు పెట్టేయచ్చు. అప్పుడే మనం బూందీ గరిటె అయితే తీసుకున్నాం కదా, దాన్ని ఇలా పెట్టేసి ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు ఇంకో గరిటెలో నుండి పిండి తీసుకొని ఇలా బూందీ గంటిలోకి అయితే వేసి ఇలా స్లోగా ఇలా తిప్పుతూ ఉన్నారంటే ఇంకా ఈజీగా అయితే పడిపోతాయి. ఇంకా మనం చేస్తున్న బూందీ వచ్చేసి చూస్తున్నారు కదా, పూస పూసగా ఎంత బాగుందో రౌండ్ షేప్ లో. బూందీ పిండిని వేసేటప్పుడు ఫ్లేమ్ ని హైలోనే పెట్టండి, కానీ తీసేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకోండి. లేకపోతే దాన్ని తీసేలోపే ఇంకా మాడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అందుకని మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకోండి మంటని. ఇంకా అలా వేసిన తర్వాత కాసేపు గోల్డెన్ కలర్ లోకి వచ్చేంత వరకు వేయించుకోండి. వేసిన వెంటనే అయితే తీసేయొద్దు, అలా తీసేస్తే క్రిస్పీగా రాకపోతాయి. ఇప్పుడు నేను వీడియోలో చెప్పినట్టే ఇంకా బూందీ మొత్తం అంటే పిండి మొత్తాన్ని కూడా ఇలా వేసేసుకోండి. ఇది వచ్చేసి నేను రెండోసారి వేస్తున్నాను అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత రౌండ్ గా అయితే వస్తున్నాయో.
ఇలా
నేను వీడియోలో చూపిస్తున్నట్టు నేను చెప్పింది చెప్పినట్టు చేస్తేనే మీకు క్రిస్పీగా అయితే కారా బూందీ వస్తుంది.
అన్
అందుకనే పదే పదే చెప్తున్నాను, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేదానికి ట్రై చేయండి. చూసారుగా, వాటిని తీసే టైంలో అలాంటి సౌండ్ వస్తే మనకి పర్ఫెక్ట్గా కారా బూందీ రెడీ అయినట్టే. కానీ కారా బూందీ వేసిన ప్రతిసారి ఇలా ఫ్రంట్లోను అలానే బ్యాక్లోను క్లీన్ చేసుకుంటూ ఉంటే మనకి అవి రౌండ్ పర్ఫెక్ట్ షేప్లో అయితే వస్తాయండి. అలా క్లీన్ చేసుకోకుండా మనం వేస్తూనే ఉంటే ఈ హోల్స్ అనేవి మూసిపోతాయండి. అందుకనే మనకి పర్ఫెక్ట్గా అయితే రాకపోతాయి. అందుకనే క్లీన్ చేసుకుంటూ ఉండండి ప్రతిసారిను. ఈ రెసిపీ మొత్తానికి నేను ఇచ్చే హైలైట్ టిప్ ఏంటంటే, ఇలా బూందీనైతే ఇలా రౌండ్ తిప్పుతాం కదా, దానికంటే బెటర్గా ఇలా చేత్తో స్ప్రెడ్ అలా కొంచెంగా కొడుతూ ఉంటే ఈజీగా పడతాయన్నమాట రౌండ్గా.
ఈ టిప్
మాత్రం చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి మీరే. మనకి బూందీ అయితే రెడీ అయిపోయింది, కానీ ఇందులోకి వేసే ఇంగ్రీడియంట్స్ అయితే కొన్ని ఉన్నాయి కదా, వాటిని అయితే వేపేసుకుందాం. ఫస్ట్ అయితే వేరుశెనగ గుళ్ళు అంటే పచ్చి శనగ గింజలు, వీటినైతే ఆయిల్లో వేపేసుకుందాం. ఇది కూడా సేమ్ గోల్డెన్ కలర్ లోకి వచ్చేలోగా ఇంకా తీసేసుకోండి. అదే ఆయిల్లోకి మనం అప్పుడే దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలనైతే ఇలా వేపేసుకోవాలన్నమాట. నాకైతే ఆయిల్ కొంచెం తక్కువే ఉందండి, అందుకనే చెప్తున్నాను మీకు కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ క్వాంటిటీలో ఉండేలాగా చూసుకోండి.
ఇంకా
దాని తర్వాత పచ్చి కరివేపాకుని వేయించి పక్కకైతే తీసి పెట్టుకోండి, అలా మిక్స్చర్లోకి అయితే వేసుకోవద్దు.
ఇక్కడ
ఇక్కడ ఇంకో ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, ఎండుమిర్చి మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు, ఇది మాత్రం ఆప్షనల్. ఇంకా మనకి కారా బూందీ కూడా రెడీ అయిపోయింది. అలానే అందులోకి వేసే ఇంగ్రీడియంట్స్ కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా వీటిని అన్నింటినీ మిక్స్ చేసేసుకుందాం. ఇంకా ఇలా చూస్తున్నారు కదా, ఇలా ప్రెస్ చేసి సౌండ్ వచ్చి పగిలిపోవాలన్నమాట.
సౌండ్.
అప్పుడే మనకి కారా బూందీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. ఇంకా అందులోకి మనం వేయించి పెట్టుకున్న వేరుశెనగ గింజలు అయితే వేసేసుకుందాం. అలానే వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకుందాం. ఇంకా దీంతోకి కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాం. అలానే ఫస్ట్లో మన పిండిలో కూడా వేసుకున్నాం, అది చూసి వేసుకోండి. ఇంకా టేస్ట్కి తగ్గట్టు కొంచెంగా మిర్చి పౌడర్ అయితే వేసుకుందాం. నాకు పిల్లలు తింటారు కాబట్టి కొంచెంగానే యాడ్ చేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు, మీ స్పైసీనెస్కి తగ్గట్టు మీరైతే యాడ్ చేసుకోండి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. ఫస్టే చెప్పాను కదా, కరివేపాకుని పక్కకు తీసి ఉంచండి, అందులోకి మిక్స్ చేయొద్దు అని చెప్పేసి. ఇది వచ్చేసి ఫైనల్లో యాడ్ చేసుకుంటాం అన్నమాట. ఎందుకంటే కరివేపాకుని వేయించిన తర్వాత అది కొంచెం క్రిస్పీగా అయిపోతుంది అనమాట. అందుకని ఇంకా దాన్ని కూడా బాగా మిక్స్ చేసేసిన తర్వాత మనకి కారా బూందీ, బేకరీ స్టైల్ కారా బూందీ రెడీ అయిపోయినట్టే. దీన్ని ఇంకోలాగా కారాస్ కూడా అని అంటారండి. ఇంకా చూసారు కదా, వేడి వేడిగా బేకరీస్లో ఎలా చేస్తారో ఏంటో మనకైతే తెలీదు. కాకపోతే హోమ్ మేడ్ అంటే ఇంట్లోనే మనకి నచ్చినట్టుగా కారం తగ్గించి, ఉప్పు తగ్గించి, పిల్లలకి నచ్చేలాగా ఇంకా మనమే ఇంట్లో అయితే చేసుకోవచ్చు.
ఇంకా
స్ట్రక్చరే కాదు, టేస్ట్ కూడా బేకరీ స్టైల్లో మాదిరే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. Must tried recipe. మీకు కనుక ఇలాంటి రెసిపీస్ ఇంకా కావాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఇలాంటి రెసిపీ కావాలని చెప్పేసి ఖచ్చితంగా మీకోసం అయితే చేస్తాను. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చితే చిన్న లైక్ వేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. అలానే ఎలాంటి వీడియో కావాలో కామెంట్ చేసేయండి. బాయ్.